వీరు ఉన్నటువంటి మూడున్నర సంవత్సరాలలో ప్రవచించినటువంటి ప్రవచనాలలో మొట్టమొదటి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆగమనము. ఆగమనము వేరు, రాకడ వేరు. మరలా చెప్తున్నాను, ఆగమనము వేరు, రాకడ వేరు. రాకడ పంచభూతాలు దహించి వేసిన తరువాత భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా రూపాంతరము చెంది ఆత్మదేహాలను ధరించుకునేటువంటి ప్రక్రియ. ఆ తర్వాత ప్రకృతి సంబంధమైనటువంటిది ఏది ఉండదు. ఆగమనము అనగా ఏడు సంవత్సరాలు గడిచిన తరువాత వెయ్యేండ్ల పరిపాలన ఆరంభించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు హతసాక్షుల ఆత్మలను తీసుకొని వచ్చి వారికి మాత్రమే పునరుద్ధానమిచ్చి, హతసాక్షులైన వారిని మాత్రమే పునరుద్ధానములోనికి తీసుకుని వచ్చి, దీనిని మొదటి పునరుద్ధానం అని బైబిల్లో వ్రాశారు. ఈ మొదటి పునరుద్ధానము ఏడు సంవత్సరాలు అయిపోయిన తరువాత, ఏడు ముద్రలు అయిపోయిన తరువాత ఈ ఇద్దరు సాక్షులు చనిపోయి పునరుద్ధానం అయ్యేటప్పుడు జరిగేటువంటి ప్రక్రియ. ఆ ఆగమనమే మొదటి పునరుద్ధానము. ఆగమనము యొక్క మొదటి దినమే మొదటి పునరుద్ధానము. భూమి ఆ రీతిగానే ఉంటది, ఆకాశము ఆ రీతిగానే ఉంటది, భూమి మీద మనుషులు కూడా ఈ రీతిగానే ఉంటారు, మనుషుల యొక్క ఆలోచనలు ఈ రీతిగానే ఉంటాయి, మంచి చెడులు అనేటువంటివి కనబడుతూనే ఉంటాయి. చెడు చేయడానికి సాతానుగాడు ఇక ఉండడు, కానీ మంచిని జరిగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు హతసాక్షులైనటువంటి వారిని ఆయనకు దూతలుగా ఏర్పాటు చేసుకుంటాడు. ఈ మాటల గురించి వివరంగా ముందు మనం తెలుసుకుంటాం. అయితే ఈ ఆగమనము గురించి వీరు ప్రకటన చేస్తారు. వీరు ప్రకటించినటువంటి ఈ యొక్క ఆగమనము మనుషుల కన్నులకు కనబడదు, కానీ ప్రభావము మాత్రమే కనబడుతుంది. పునరుద్ధానులైనటువంటి వారు మనుషుల నేత్రాలకు కనబడరు, కానీ పునరుద్ధానులైనటువంటి వారి యొక్క పరిపాలన క్రింద ప్రపంచం ఉంటది. ఈ ఆగమనమును వీరు ప్రపంచానికి ప్రకటిస్తారు. ఇదిగో ఇప్పుడు మీరు ఉన్నటువంటి ఈ లోక అధికారి అయినటువంటి వాడు పట్టబడి పాతాళములో బంధించబడతాడు. వాడు వాడి అనుచరులు అందరూ కూడా కొందరు నరకానికి వెళ్ళిపోతారు, కొందరు పాతాళములో బంధించబడి ఉంటారు. అయితే సహోదరులారా, వీరు ప్రకటిస్తూ ఉన్నటువంటి ఈ మాట వింటూ ఉన్నటువంటి వాళ్ళల్లో సాతానుడు ఉన్నాడు, భూమిలో నుంచి వచ్చినటువంటి క్రూర మృగమైన అబద్ధ ప్రవక్త ఉన్నాడు, వాయుమండల సంబంధమైనటువంటి దురాత్మ సమూహము మీద అధికారిగా నియమించబడినటువంటి దురాత్మ మనిషిలో నివాసము చేస్తూ నియంతగా వాడు చలామణి అవుతూ ఉన్నటువంటి వాడు కూడా ఉన్నాడు. వీళ్ళందరూ ఉండగానే బహుధైర్యము కలిగి వీరు ప్రకటన చేస్తూ ఉన్నారు. వీరు ప్రవచించేటువంటి ఆ ప్రవచనాలలో ఆగమనము గురించి చెబుతూ ఈ ముగ్గురి యొక్క పాపమును బయట పెడుతూ ఉన్నారు. ఒకడు లూసిఫర్, ఇంకొకడు నియంత, ఇంకొకడు అబద్ధ ప్రవక్త. వీరి ముగ్గురి చర్యలు మనుషులను అగ్నిగుండానికి తీసుకుని వెళతాయి అని ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ కాలానికి వీరి ముగ్గురు భూమి మీదనే ఉన్నారు. వీరు యొక్క మాటలు, వీరి యొక్క ప్రవర్తన, వీళ్ళ యొక్క మనుషులకు చూపించేటువంటి ఆశలు అన్నీ కూడా మనిషిని నిత్యాగ్నిగుండానికి తీసుకొని వెళతాయే కానీ ఏ కొద్దిగా కూడా మనిషికి నిత్య జీవమును అనుగ్రహించవు అని ప్రకటన చేస్తూ ఉన్నారు. అది కూడా మీకు త్వరలోనే ఉన్నది. కొన్ని దినాలు గడిచిన తర్వాత, ఈ ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత, హర్ మెగిద్దోన్ అనేటువంటి యుద్ధము జరిగిన తరువాత తప్పనిసరిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నిత్యము ఆయన రాజ్యమును స్థాపించడానికి రాబోతూ ఉన్నాడు అని వాళ్ళు ప్రకటన చేస్తారు. చాలా మంది యేసుక్రీస్తు యొక్క రాజ్యం ఆల్రెడీ జరుగుతూ ఉన్నది, యేసుక్రీస్తు వచ్చి చనిపోయి పునరుద్ధానుడై తిరిగి లేచి వెళ్ళిపోయిన తరువాత ఆయన రాజ్యము భూమి మీదనే ఉన్నది అని ప్రకటన చేస్తూ ఉన్నారు. వారి గురించి నేను మాట్లాడను, కానీ వారు చెప్పినటువంటి దానిలో కొంత సవరణ అయితే ఉన్నది. భూమి మీదకు వచ్చినటువంటి దేవుని రాజ్యము భూమి మీద లేదు, మనుషుల ఆత్మల మీద ఉన్నది. ఇంకా క్లియర్గా చెప్పాలి అని అంటే మనుషుల హృదయాలలో ఉన్నది. మనుషుల హృదయాలలోనే ఆ యొక్క రాజ్యము స్థాపించబడింది, కానీ భూమి మీద స్థాపించబడేటువంటిది ఈ వెయ్యి సంవత్సరాల పరిపాలనలో ఆగమనము రోజున యేసుక్రీస్తు సర్వాధికారి అయి వచ్చి వెయ్యేండ్లు పరిపాలన చేసేటువంటి కార్యక్రమమును ఆగమనముతో దేవుడు ప్రారంభిస్తూ ఉన్నాడు. అదే prakatanagrandam ఇరవయో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలలో ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ ఉన్నాయి. యేసుక్రీస్తు హతసాక్షులను తీసుకొని వచ్చి వారికి పునరుద్ధానమును అనుగ్రహించి, హతసాక్షుల ఆత్మలకు వారి దేహములను పునరుద్ధానము ద్వారా అనుగ్రహించి, ఆయనకు దూతలుగా వారిని ఉంచి, యావత్ ప్రపంచమంతటా కూడా సాతాను సమూహమంతటిని తీసివేసి, ఆ సాతాను ఉన్నటువంటి వాయు మండలాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆక్రమించి అధికారపూర్వకముగా ఆయన చేజిక్కించుకొని ప్రపంచములో ఉన్న ప్రతి దేశమును పరిపాలన చేస్తారు. ఇప్పుడు ప్రతి దేశము సాతాను ఆధ్వర్యములో ఉన్నది, కానీ ఆగమనము తరువాత ప్రతి దేశము యేసుక్రీస్తు ఆధ్వర్యములో ఉంటది. ఇది మొదటిగా వారు ప్రకటించే వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు రక్షణను కూడా అనుగ్రహిస్తాడు అని ప్రకటన చేస్తారు. ఈ ఈ బోధకులలో అనేక మంది ఏడు సంవత్సరాల్లో యేసుక్రీస్తు గురించినటువంటి సువార్త ఉండదు, ఏడు సంవత్సరాల తర్వాత అసలు పూర్తిగా యేసుక్రీస్తును గురించినటువంటి ప్రవచనము ప్రకటించడము అనేటువంటిది పూర్తిగా నిషేధించబడుతుంది అని చెప్తూ ఉన్నారు. సహోదరులారా, ఇక్కడ నేను ఒక మాట మీకు చదివి వినిపిస్తాను, అది జాగ్రత్తగా ఆలకించండి. prakatanagrandam పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉండి చెప్పడం లేదు. ఇది ఎక్కడ జరుగుతున్నది? పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. ఇప్పుడు పరలోకము నుంచి వినబడుతున్నటువంటి ఆ స్వరము ఎవరిది అని ఇక్కడ వ్రాయించాడు? పరిశుద్ధాత్మ దేవునిది ఆత్మ అని వ్రాయించాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇక్కడ నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని వ్రాయము అని చెప్పాడు. ఎక్కడ నుండి? ఏడు సంవత్సరాల ఆరంభము నుంచా? ఏడు సంవత్సరాల ఆరంభంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మొదటి ముద్రను విప్పదీసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదనే ఉన్నారు. ఆయన ఆరో ముద్ర విప్పదీసేటంత వరకు కూడా భూమి మీదనే ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకమునకు వెళ్ళినది ఆరో ముద్ర విప్పదీసిన తరువాత వెళ్ళారు. అనగా మొదటి మూడున్నర సంవత్సరాలు జరిగిన తర్వాత వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చెప్తూ ఉన్నారు ఆయన ఈ మాట, ఇక నుండి ప్రభువునందు, ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని. ప్రభువు నందు మృతి నొందినటువంటి వారు అనగా క్రీస్తును అంగీకరించి చనిపోయినటువంటి వారు. ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు అన్నంటే ఏడు సంవత్సరాల శ్రమల కాలం అయిపోయిన తరువాత. దానికి ఖచ్చితమైనటువంటి ఆనమాలు ఇదే పద్నాలుగవ అధ్యాయములో ముందు వ్రాయబడి ఉన్నది. చదువుతున్నాను, ఒకసారి మీరు ఆలోచించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనులకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని చెప్పెను. ఈ సన్నివేశము, ఈ మహాబబులోను అనేటువంటి పట్టణము ఎప్పుడు కూలిపోయింది అని ఇదే prakatanagrandam చెప్తూ ఉన్నది అన్నంటే పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయను, అన్యజనులు పట్టణములు కూలిపోయెను, తన తీక్షణమైన ఉగ్రతయను మద్యము గల పాత్రను మహాబబులోనుకు ఇవ్వవలెనని దేవుని సముఖమందు జ్ఞాపకము చేసిరి. ఈ మాటలు చాలా స్పష్టంగా గమనించండి. ఈ మాట అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు అనే మాట ఎప్పటి నుంచి వ్రాయమంటున్నాడయ్యా అంటే మహాబబులోను కూలిపోయిన తరువాత వ్రాయమంటూ ఉన్నాడు. మహాబబులోను అనేటువంటి ఈ రోమా ప్రభుత్వానికి సంబంధించిన దేశము ఏదైతే ఉన్నదో ఆ దేశము సమూలముగా నాశనమైపోవాలి. రోమా పట్టణము సమూలముగా ధ్వంసమైపోవాలి. అది కనబడకుండా నో భూమి నెరవిడిచి దానిని మృంగివేయాలి. ఆ తర్వాత ఇక్కడ రాయబడినటువంటి వచనము పరిశుద్ధాత్మ దేవుడు పరలోకంలో పలుకుతున్నాడు. అంటే ఏడు సంవత్సరాల కాలం అయిపోయిన తరువాత ఏడు పాత్రల కాలములో ఏడవ దూత పాత్ర, ఆ పాత్రను తీసుకుని వెళ్ళి మహాబబులోను అనేటువంటి ఆ రోమా పట్టణము మీద కుమ్మరించిన తరువాత ఈ యొక్క ప్రవచనము నెరవేర్చబడి ఈ యొక్క మాట నెరవేర్పులోనికి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు పలికిన మాట నెరవేర్పులోనికి వస్తుంది. అనగా వెయ్యి సంవత్సరాలలో క్రీస్తునందు మృతి నొందినటువంటి మృతులు ధన్యులు అని వ్రాయబడి ఉన్నది.